Ram Talk తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల తర్వాత మరోసారి రాహుల్ గాంధీ చర్చనీయాంశం అయిపోయింది. ఎప్పుడు వస్తుంది ఆయన? నేను విన్న వార్తలైతే ప్రస్తుతం రాహుల్ గాంధీ అదే యువరాజు విదేశాల్లో ఉన్నాడట. విదేశాలు ఇక్కడ లేడు. కేడరంతా డీలా పడిపోతే ఆయన విదేశాల్లో రహస్యంగా విదేశయాత్ర. ఇది వస్తున్న వార్తలు, ఎంతవరకు నిజమో నాకు తెలియదు, వస్తున్నటువంటి వార్తలు. కాకపోతే బయటకు వచ్చి చూపిస్తే, ఆయన బయటకు వస్తే తెలుస్తుంది మనకు ఆయన ఇదేంటనేది. లేడు. దీన్ని బట్టే అసలు ఆయన ఎంత సీరియస్ లీడర్ అనేది అర్థమవుతుంది. పాలిటిక్స్లో గులాం నబీ ఆజాద్ చెప్పినట్టుగా every minute is important, every minute is important. Twenty four by seven working machine లాగా పనిచేయగలిగినప్పుడే నువ్వు ఓ పెద్ద జాతీయ పార్టీకి నాయకుడిగా ఉండగలవు. అది ఉందా రాహుల్ గాంధీలో? ఫస్ట్ అది మిస్ అయిపోయింది. ఎన్నిసార్లు విఫలమవుతాడండి? ఎన్నిసార్లు విఫలమైనా ఆయన్ని పైకెత్తటానికి, పైకి లేపటానికి జాకీలేసి ఎంతోమంది వంది మాగదలు రెడీగా ఉంటారు. అలా పార్టీలోనే కాదు, మీడియాలో ఉన్నారు, మేధావి వర్గంలో ఉన్నారు. వీళ్ళందరికీ ఏంటంటే కాంగ్రెస్ మీద అభిమానం కన్నా మోడీ మీద వ్యతిరేకత. దాంతో అదే నాయకత్వాన్ని మళ్ళా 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 రిపీట్ చేస్తున్నారు. ఇది ఎంత విఫల నాయకత్వమో మన అందరికీ తెలిసిందే. అయినా ఆయన ఏం చేయరు. ఇది ఆయన జన్మ హక్కు నాయకత్వం. ఇది నేను చెప్పలా, శశి తరూర్ చెప్పాడు. శశి తరూర్ మాటల్లో కొంతమంది ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా నాయకుడుగా ఉండటం అనేది వాళ్ళ బర్త్ రైట్గా భావిస్తారని చెప్పాడు. డైనాస్టీ దీని మీద ఆర్టికల్ రాశాడు కదా, కాబట్టి ఇప్పటికి కూడా ఆయనే నాయకుడు. సరే, ఇప్పుడు చూద్దాం రాహుల్ గాంధీ కన్నా ముఖ్యంగా బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోవటానికి కారణం ఏంటి, అంత అధ్వాన పర్ఫార్మెన్స్ రావటానికి కారణం ఏంటనేది ఒక్కసారి క్విక్గా పరిశీలిద్దానికి ప్రయత్నం చేద్దాం. అన్నిటికన్నా ముఖ్యమైందండి అతిగా ఆశించటం. ఇది వాస్తవం. ఎందుకంటే అతిగా ఆశించి ఏమైపోయింది, మహాగఠబంధన్ని దెబ్బతీశారు.
నీ బలానికి మించి సీట్లు కావాలని చివరిదాకా మంకు పట్టుబట్టడం. నేను పోయినసారి డెబ్బై పోటీ చేశాం కాబట్టి ఈసారి మాకు ఆ స్థాయిలో ఇవ్వాలి, కనీసం అరవై అన్నా ఇవ్వాలి. చివరికి ఫ్రెండ్లీ కాంటెస్ట్ పేరుతోటి దాదాపుగా అరవై ఒక్క సీట్లు పోటీ చేశారు. అందుట్లో పన్నెండు ఫ్రెండ్లీ కాంటెస్ట్లు. ఒక్క ఆర్జేడీతోనే కాదండి, సిపిఐ తోటి నాలుగు సీట్లు పోటీ చేసింది. సో అది ఈ ఫ్రెండ్లీ కాంటెస్ట్లు అతిగా ఆశించి ఎక్కువ సీట్లకు పోటీ చేయాలనుకోవటం అనేది ప్రధాన తప్పిదం, నంబర్ వన్. అందుకనే స్ట్రైక్ రేటు అందరికన్నా తక్కువ ఉంది, ఎయిట్ పాయింట్ చిల్లరలో ఉంది. ఎవరికి అంత సింగిల్ డిజిట్లు ఎవరికి లేదు. రెండోది, తేజస్వి యాదవ్ని సీఎంగా ప్రకటించటానికి చివరి నిమిషం దాకా ఒప్పుకోపోవటం. కారణం ఏంటో తెలీదు వీళ్ళకేమైనా. అంత వీళ్ళు జూనియర్ పార్ట్నర్ తప్పితే వీళ్ళు ఎప్పుడు సీనియర్ పార్ట్నర్ కాదు కదా. అటువంటప్పుడు తేజస్వి యాదవ్ని సీఎంగా ఎందుకు ఒప్పుకోలేకపోయారు? అది చివరి నిమిషం దాకా చాలా ప్రాబ్లం అయింది. అంటే ఇవాళ ప్రతి వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు కదండి. మూడోది అన్నిటికన్నా ముఖ్యమైనది క్యాండిడేట్ సెలక్షన్ అండి. ఎప్పుడు కూడా పార్టీలో క్యాండిడేట్ సెలక్షన్ వెరీ ఇంపార్టెంట్. ఒకటి రెండు తప్పులు ప్రతి పార్టీ చేస్తుంటుంది. అసలు కాంగ్రెస్ మీద బీహార్లో వచ్చినటువంటి వ్యతిరేకత క్యాండిడేట్ క్యాండిడేట్ సెలక్షన్ మీద చాలా తీవ్రంగా వచ్చింది. అవినీతి ప్రధాన ఆరోపణ ఏంటంటే డబ్బులు తీసుకుని టికెట్లు ఇచ్చారని. ఎవరు మన తెలుగు అతనే ఇన్ఛార్జ్ అక్కడ కాంగ్రెస్ నుంచి కృష్ణ ఆళ్ళవారు, ఆయన ప్లస్ కొత్తగా పిసిసి ప్రెసిడెంట్గా రాజేష్ రామ్ అని ఒక దళితుణ్ణి చేశారు. అదేదో వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుందని అది కూడా బిడిసికొట్టింది. సో మొత్తం మీద క్యాండిడేట్ సెలక్షన్ వీళ్ళిద్దరి మీద ఎంత అవినీతి ఆరోపణలు వచ్చినాయి అంటే స్ట్రాంగ్గా ఉండే క్యాండిడేట్స్ కూడా రిజైన్ చేశారు ఇటీవలే కూడా, గాంధీ కుటుంబానికి అనుకూలంగా ఉండేవాళ్ళు కూడా. సో క్యాండిడేట్ సెలక్షన్ అనేది కూడా దెబ్బతీసింది. రెండు మూడు నాలుగోది అసలు ప్రజలకు కనెక్ట్ కాని అంశాలు టేకప్ చేయటం. రాజ్యాంగం సంక్షోభంలో పడింది, ఓట్ చోరీ, ఓట్ చోరీ ప్రజలకు కనెక్ట్ కాల. రాజ్యాంగం సంక్షోభంలో పడింది అనేది లోక్సభలో ఎందుకు కనెక్ట్ అయిందంటే రిజర్వేషన్లు తీసేస్తారనే భయం వీళ్ళు క్రియేట్ చేసింది, జనాల్లోకి వెళ్ళింది. వాస్తవం అది కాకపోయినా అమిత్ షా వీడియోని మార్ఫింగ్ చేసి చేసింది బాగా జనాల్లోకి వెళ్ళింది. అది ఇవాళ అటువంటి ఈ ఒక ఇది బలమైనటువంటి సందేశం లేకుండా కేవలం ఓట్ చోరీ అంటే జనం ఎవరో కూడా దాన్ని నమ్మల. అసలు అది పెద్ద ప్రజలకు కనెక్ట్ అయినటువంటి ఇష్యూ కాదు. ఒకవైపు తేజస్వి యాదవ్ ఏమో ఉద్యోగాలు, ఇంకొకటి స్థానిక గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే నువ్వేమో ఓట్ చోరీని గురించి మాట్లాడుతున్నావు. ఇది కాంగ్రెస్ ప్రధాన తప్పు. తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా మోడీని వ్యక్తిగతంగా విమర్శించడం. మీరు నాన్ హిందీ స్టేట్స్ని పక్కన పెట్టండి, హిందీ రాష్ట్రాల్లో Modi it is a brand.
మోడీని విమర్శిస్తే పర్టికులర్గా పర్సనల్ విధానాలు విమర్శించటం వేరు, పర్సనల్గా మోడీని అటాక్ చేస్తే అది ఖచ్చితంగా బూమరాంగ్ అవుతుంది హిందీ ఏరియాల్లో పర్టికులర్గా. అంత బ్రాండ్ మోడీ ఉంది అక్కడ. అక్కడికి వెళ్ళి నువ్వు మోడీని సరెండర్ మోడీ, ఆపరేషన్ సింధూర్లో ఇదైపోయినట్టుగా అసలు అసలు ఆయన ఆయన నోటికి అడ్డు ఉండదండి. గద్దె చోడ్, గద్దె దిగిపోవాలట మోడీ, ఓట్ చోరీ మోడీ. ఒకటేంటండి, వాళ్ళ అమ్మని పట్టుకొని తిడితే తిట్టిన దాన్ని ఖండించలేదు కదా వీళ్ళు ఇంత వాళ్ళు. ఒకటి మోడీని ఆ పద్ధతుల్లో రాహుల్ గాంధీ మాట్లాడటాన్ని బీహార్ ప్రజలు జీర్ణించుకోలేరు, ఏ పార్టీలో ఉన్నా కూడా. అది ఆయన ఆయన బ్రాండ్. అదే అర్థం చే తెలుసు తెలుసుకొని దానికి తగ్గట్టుగా నువ్వు స్టెప్స్ చేసి ఉంటే బాగుండేది. అది నీకు ఆ కనెక్షన్ తెలియట్లేదు. చివరికి ఛట్ పూజ అని కూడా అవహేళన చేయటం ఎంత దారుణం అంటే, చివరికి రా ఇవాళ కాంగ్రెస్ పార్టీని రక్షించింది కనీసం ఆరు సీట్లు రావటానికి కారణం ఏంటి తెలుసా? కారణం ఏంటి తెలుసా? ముస్లింలు సీమాంచల్లో నాలుగు సీట్లు గెలిపించారు ఆరిట్లు. అఫ్కోర్స్ అది రెండో వైపు వాళ్ళకి ముస్లిం లీగ్ ఈ పార్టీ అని చెప్పి మోడీ నిన్న విమర్శించడంలో అర్థం ఉంది. వాళ్ళే ఇవాళ రక్షణ వీళ్ళకి ఎక్కడ పట్టినా కూడా. ఒకనాడు మరి అమేథీలో ఓడిపోయిన రాహుల్ గాంధీకి రక్షణ ఎక్కడా? వైనాడు, ముస్లింలు గణనీయంగా ఉన్న చోట. ఇవాళ ఆయన రాజీనామా చేసిన తర్వాత ఎవరు వచ్చారు అక్కడికి? ఇప్పుడు ప్రియాంక గాంధీ. గాంధీ కుటుంబం అనేది ఇవాళ ముస్లింల మీదే పూర్తిగా ఆధారపడింది. వాళ్లే వాళ్ళకి రక్షణ కవచంగా నిలిచారు. అది ఎట్లయిపోయిందంటే ముస్లిం లీగ్ మిగతా వాళ్ళందరూ కూడా ఇది ముస్లిం అనుకూల ముస్లింల పార్టీలాగా, ఎందుకంటే రేవంత్ రెడ్డి డైరెక్ట్గానే కామెంట్ చేసేవాడు కదా, కాంగ్రెస్ మతలబ్ ముస్లిమ్స్, ముస్లిమ్స్ మతలబ్ కాంగ్రెస్ అనేది. ఇది వాళ్ళకేదన్నా కొన్ని సీట్లు తెచ్చిపెట్టవచ్చు కానీ దేశవ్యాప్తంగా బీహార్లో అయినా ఇంకో చోటైనా దెబ్బతీయటానికి ప్రో ముస్లిం ఇమేజ్ ఉండటం అనేది ఒక జాతీయ పార్టీకి అది దెబ్బతీసింది. ఇది వాస్తవం. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని ఏం చేయబోతుంది? ఒకసారి ఆలోచించండి. ఇది కొత్త ఏమన్నా? ఇప్పటికి ఎన్ని ఎన్నికల్లో ఫెయిల్ అయ్యాడు? అవంగానే మేము ఆత్మ పరిశీలన చేసుకుంటామంటారు. ఒక ఎన్నికైతే అనుకోవచ్చు, వాళ్ళ మాటలను ఎవరు నమ్ముతారు? అయినా ఆయన్ని ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు? ఇవాళ కాంగ్రెస్లో ఎవరు మిగలలేదండి. కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు అది కుటుంబ పార్టీ కిందనే మారిపోయింది. గాంధీ నెహ్రూ కుటుంబాన్ని విమర్శించి ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండలేరు. వాళ్ళకి నచ్చకపోతే బయటకు వచ్చేస్తారు, ఇంకా కొంతమంది వస్తారు. ఇప్పుడు వరుసగా ఈ ఫ్రస్ట్రేషన్ ఎక్కడికి వెళ్ళిద్ది అంటే కొంతమంది ఇన్యాక్టివ్ అవుతారు, కొంతమంది బయటకు వచ్చేస్తారు. అంతకుమించి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మారుతుందని నేను అనుకోను.
అక్కడ దాకా ఎందుకండి, నిన్న నేను విన్న వార్తలైతే అసలు ప్రియాంక గాంధీ పది నెలలు అయిందట జనరల్ సెక్రటరీషిప్ ఇచ్చి ఆవిడకి, అయినా ఏ పని అప్పచెప్పలేదంట ఈరోజు వరకు కూడా. అంటే ఏంటి, మిగతా వాళ్ళు వదిలిపెట్టండి, నాన్ గాంధీ నాన్ నెహ్రూ కుటుంబం కాదు, నెహ్రూ కుటుంబంలోనే ప్రియాంక గాంధీని ఎక్కడ ఎక్కడ పైకి వస్తుందో అని భయపడిపోయి ఆవిడికి కూడా పని అప్పలే పని అప్పచెప్పలేదట రాహుల్ గాంధీ. అది కాంగ్రెస్ యొక్క దయనీయ పరిస్థితి ఇవాళ. మరి ఇట్లా ఉంటే ఇండీ కూటమి భవిష్యత్తు ఏంటండి? మరి రేపు ఎన్నికలు రాబోతున్నాయి. బెంగాల్ మమత మమత మరి కాంగ్రెస్తో ఒప్పందం చేసుకుంటుందా లేదా తెలియట్లేదు. ఇంకా సిపిఎంను వదిలిపెట్టి కాంగ్రెస్ దాంతో కలిసే అవకాశాలు ఉన్నాయి. మమతా బెనర్జీకి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియట్లేదు. అదే టైంలో డిఎంకే అక్కడేమో వీళ్ళే విజయ్ తోటి కలవాలని తహతహలాడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కేరళ కేరళ ఎన్ని చెప్పినా ముస్లిం లీగ్ లేకపోతే కాంగ్రెస్ ఎప్పుడు గెలవదండి. ముస్లిం లీగ్ వాళ్ళకి స్ట్రాంగ్ ఎసెట్. మరి ఈ పరిణామాలు ఉన్నా అక్కడ మారకపోవచ్చు. యాంటీ విజయన్ సెంటిమెంట్ని సొమ్ము చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది. అస్సాంలోనే డైరెక్ట్ ఫైట్ ఉంది, ఇంకెక్కడా లేదు. సో మొత్తం మీద ఇండి కూటమిలో అదవరకులాగా ఒక స్ట్రాంగ్ బార్గెనింగ్ పవర్ ఇమేజ్ కాంగ్రెస్కి లేదు. వాళ్ళ దయాదాక్షిణ్యం మీద వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది. చివరిగా నేను చెప్పేది ఒకటే, కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే ఇవాళ గాంధీ కుటుంబాన్ని వదులుకోలేదు, నెంబర్ వన్. అదే టైంలో రాహుల్ గాంధీ ముందు ఉన్నంతకాలం కాంగ్రెస్ విస్తరించను లేదు. అంటే ఏంటి అర్థం? కాంగ్రెస్ ఇవాళ రాహుల్ గాంధీని మోయలేని మోయలేని భారంగా రాహుల్ గాంధీ కాంగ్రెస్కి తయారయ్యాడు. ఒకటే మాట, మోయలేని భారంగా కాంగ్రెస్కి రాహుల్ గాంధీ తయారయ్యాడు. ఇది కాబట్టి కాంగ్రెస్కు భవిష్యత్తు అంధకారంగానే ఉంది. ముందు ముందు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. బీజేపీ కలిసి వచ్చిన అదృష్టం రాహుల్ గాంధీ ఉండటం, ఇది వాస్తవం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.